హలో ఆల్, ఈరోజు మా అత్తయ్య గారు పూజ చేసుకుంటున్నారండి. ఎవ్రీ మండే సాటర్డే బాగా చేస్తారు. అయితే కింద ఫ్లవర్స్ ఉంటాయండి మాకు, శంకుపూలు, మల్లెపూలు అలా రోజెస్ ఉంటాయి. అవన్నీ తీసుకొద్దామని చెప్పేసి నేను వెళ్ళాను. కొన్ని శంకుపూలు తీసుకున్నానండి. ఇప్పుడు సమ్మర్ కదా, ఇంక అంత పూయలేదు. మామూలుగా అయితే చాలా ఫ్లవర్స్ వస్తాయండి. ఇంకా చుక్క మల్లె అని చెప్పేసి అంటారు కదా, ఆ పూలు కూడా ఉంటాయి. అవి బాగా పూస్తాయి. అవి కొన్ని కూడా తీసుకొచ్చుకున్నాను. దవనం అండి, నేను దవనం ఫస్ట్ టైం చూస్తున్నాను. మామూలుగా దవనంకి మొరం అంటారు కదా, దానికైతే ఫ్లవర్ లాగా అయితే రాదు. మా ఇంట్లో ఉన్న చెట్టుకి ఇట్లా పువ్వు లాగా వచ్చిందండి దవనము. సోమవారం పూజ కదండి, శివుడికి ఇష్టమైనవి బిల్వపత్ర దళాలండి. అవి కూడా కొన్ని తీసుకొని వచ్చాను. ఇంకా మా ఇంట్లో చిన్న చిన్న రోజెస్ ప్లాంట్స్ ఉన్నాయి. వాటి కొన్ని ఫ్లవర్స్ పూసాయి. Roses, pink rose, white rose అలా ఉన్నాయండి. అన్నీ తీసుకొని వచ్చేసాను. ఇవి చూడండి మల్లెపూలు. మల్లెవి చిన్న చెట్టు అయినా కూడా పువ్వు మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి. చాలా మొక్కలు ఉండేవండి. సమ్మర్ కదా, మొత్తం అన్ని మొక్కలు అన్నీ ఎండిపోయి అన్నీ తీసేశారు. అసలు కనకాంబరాలు, మల్లె చెట్లు, చాలా రకాల ప్లాంట్స్ ఉంటుండే, అన్నీ తీశారు. మళ్ళీ వర్షాకాలంలో మళ్ళీ వేస్తాను అని చెప్పేసి అంటున్నారు. అంతే అండి, మా అత్తయ్య పూజను ఈరోజు ఏ విధంగా చేసుకుంటారో మీకు కూడా చూపిస్తాను.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. ఓం నందీశ్వరాయ, ఓం నందీశ్వరాయ, ఓం నందీశ్వరాయ, ఓం నందీశ్వరాయ, ఓం నందీశ్వరాయ, ఓం నందీశ్వర. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
గట్టిగా చెప్పు.
శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వాగర్ధ వివ సంపృక్త వాగర్ధ ప్రతిపత్తయే జగతం పితర వందే పార్వతీ పరమేశ్వరౌ. మనోజవం మారుతతుల్యం వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాజముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భూతానాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్య నమో నమః. ఓం స్వామియే శరణమయ్యప్ప. సదా నింబ వృక్షస్య మూలాదివాసత్సుధా శ్రావణతిక్తమప్ప ప్రియంతం తరం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురు సాయినాథం. నమస్తేస్తు మహామాయ శ్రీపీఠ సురపూజితే శంఖచక్రగదాస్తే శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. సముద్రవసనే పార్వతీస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే. రాజవేషం పళనిమలవాసం శ్రీ స్వామినాథం శ్రీదేవదేవం శ్రీవల్లినాథం శ్రీ సుబ్రహ్మణ్యం మనసా స్మరామి. శ్రీ సుబ్రహ్మణ్యం శిరసా నమామి. శ్రీ గురుచరణ సరోజరజమనం కురసుధారి వరను రఘువర విమల ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరవు పవన కుమార్ బలబుద్ధి విద్య దేహు మోహి అరహు కలేశ వికార్ వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండ నాస్తి కించన వెంకటేశ నమో దేవో న భూతో న భవిష్యతి. గంధశిల గోత్రం వెంకటేశ్వర్లు ధర్మపత్ని శ్రీకళ పుత్రస్య రాధాకృష్ణ ధర్మపత్ని స్నేహలత సహస్ర ప్రత్యూష్ ధర్మపత్ని సౌజన్య శ్రేయాన్సు శ్రీహాన్ ఫణికుమార్ సంజన క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్యాలను ప్రసాదించండి నాయనా తండ్రి మాతలు. పంచముఖాంజనేయ స్వామి, ప్రసన్నాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి, ఐశ్వర్యాంజనేయ స్వామి, రామాంజనేయ స్వామి, షిరిడి సాయి, చింతపల్లి సాయి, సత్యనారాయణ స్వామి, రాఘవేంద్ర స్వామి, యాదగిరి ఉత్త నరసింహస్వామి, తిరుగటి రామలింగాల స్వామి, ఎర్రగూడెం రామలింగాల స్వామి, దత్తాత్రేయ స్వామి, శ్రీశైల మల్లికార్జున స్వామి, జడల రామలింగేశ్వర స్వామి, స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ కుమార స్వామి నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. ఓం శ్రీ కేదారినాథయ నమః.
ఓం గం గణపతి నమః. ఓం గం గణపతి నమః. ఓం గం గణపతి నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం శ్రీ సరస్వతి దేవియే నమః. ఓం శ్రీ కనకదుర్గదేవియే నమః. ఓం శ్రీ సంతోష్ మాతయే నమః. ఓం శ్రీ పార్వతీదేవియే నమః. ఓం శ్రీ పద్మావతి దేవియే నమః. ఓం శ్రీ అల్వేల్ మంగదేవియే నమః. ఓం శ్రీ శ్రీదేవి భూదేవియే నమః. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవియే నమః. ఓం శ్రీ రమాదేవి దేవియే నమః. ఓం శ్రీ మోతీదేవియే నమః. ఓం శ్రీ భ్రమరాంబిక దేవియే నమః. ఓం శ్రీ కన్యకా పరమేశ్వరి దేవియే నమః. ఓం శ్రీ లలితాదేవియే నమః. ఓం శ్రీ గాయత్రి దేవియే నమః. ఓం శ్రీ గౌరీ దేవియే నమః. ఓం శ్రీ చండీ మాతయే నమః. రవిగ్రహాయ నమః. చంద్రగ్రహాయ నమః. కుజగ్రహాయ నమః. బుధగ్రహాయ నమః. గురుగ్రహాయ నమః. శుక్రగ్రహాయ నమః. శనిగ్రహాయ నమః. రాహుగ్రహాయ నమః. కేతుగ్రహాయ నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని బృహస్పతి రాహవే కేతువే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని బృహస్పతి రాహవే కేతువే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని బృహస్పతి రాహవే కేతువే నమః. రవిగ్రహాయ నమః. గంధశిలగోత్రం వైద్య వెంకటేశ్వర ధర్మపత్ని సురేఖల పుత్రస్య ఉత్తర నక్షత్ర కన్యారాశి రాధాకృష్ణ మక నక్షత్ర సింహరాశి ప్రత్యూష శ్రవణ నక్షత్ర మకర రాశి కుమార్ మంచి ఆరోగ్యాలను ప్రసాదించిన ఆయన రవిగ్రహాయ నమః. జప కుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాప మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. శనైశ్వర యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతాం తం నమామి శనైశ్వరం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతాం తం నమామి శనైశ్వరం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదమొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, నిత్య కళ్యాణ గోవింద గోవింద, అభిషేక ప్రియ గోవింద గోవింద, లక్ష్మీనారాయణ గోవింద గోవింద. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ధూపదీప నైవేద్య సమర్పయామి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. గోవింద అభిషేకపై గోవింద గోవింద, లక్ష్మీనారాయణ గోవింద గోవింద. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ధూపదీప నైవేద్య సమర్పయామి, ధూపదీప నైవేద్య సమర్పయామి.